ఇది ఈ మధ్య మీడియాలో చాలా కథనాలు వచ్చాయి. అట్లానే ఇక్కడ మనకి ఇక్కడ స్థానికంగా ఉన్న ఎన్జిఓస్ వాళ్ళందరూ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాము. దుర్గం చెరువుకు వచ్చినప్పుడు సో ఇక్కడంతా కూడా మొత్తం నడిచి అంత బై ఫుట్ అంతా మేము వాక్ చేసి మొత్తం ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు స్పష్టంగా ఇక్కడ కనపడుతుంది ఏంటంటే సీవేజ్ అంటే మురికి నీరు ఏదైతే కనుక ఇళ్లలో నుంచి వస్తుందో లేకపోతే పలు అపార్ట్మెంట్స్ నుంచి వస్తుందో ఇవన్నీ కూడా ట్రీట్ చేసి రావాల్సినటువంటి విధంగా కాకుండా ఎంట్రీ అవుతుందనేది మనకి ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది. అంటే ఎప్పుడైతే కనుక మురికి నీరు చెరువులోకి వస్తుందో అప్పుడే ఈ గుర్రపు డెక్క అనేది అక్కడ పెరుగుతుంది. అండ్ ఒక్కసారి గుర్రపు డెక్క పెరగటం మొదలెట్టిన తర్వాత దానికి ఇక చాలా స్పీడ్గా పెరగటం జరుగుతుంది. దాని ద్వారా చెరువుకంతా కూడా మొత్తం కొన్ని రోజుల్లోనే మొత్తం స్ప్రెడ్ అయ్యేటటువంటిది జరుగుతుంది. దీనివల్ల చెప్పాం కదా, దోమలు, పొల్యూషన్ ఇట్లాంటి సమస్యలన్నీ ఉంటాయి. సో అసలు ఈ మురికి నీళ్లు రావడానికి ఏంటి, ఎందుకు వస్తుందని కూడా మళ్ళీ ఇక్కడ మేము లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు దీంట్లో రకరకాల ఏజెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ రామ్కీ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. రామ్కీ అనే వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చారు, జలమండలి వాళ్ళు మానిటర్ చేయాలి. ఇక్కడ ఎలా పనిచేస్తుంది అనేది ఇంకా మాకు క్లారిటీ లేదు. అంటే ఇక్కడ బాగా పనిచేస్తుందా లేదా అనేది రేపు వెరిఫై చేస్తాం. పాత సిస్టమ్, పాత డేటాను ఒకసారి చెక్ చేస్తాం. పాత డేటా అనేది కూడా ట్రీట్ చేసినా ట్రీట్ చేయకపోయినా కానీ కూడా మనం ఒక ఏదో అంకెలు మార్చడం అనేది పెద్ద విషయం కాదు. ఇప్పుడు మనం దాన్ని తీసుకురావాలని. సో అలా చేయడానికి ఆస్కారం ఉన్నటువంటి పరిస్థితులు ఉంటే కనుక తప్పకుండా అప్పుడు మ్యానిపులేషన్ అవుతుంది. అలా కాదు సక్రమంగా చేస్తున్నారు అనేది కూడా రేపు సర్ప్రైజ్ మేము చెక్కులు చేస్తాం. చెక్ చేసి, ఎందుకంటే హైడ్రాకి లేక్ ప్రొటెక్షన్ అనేది ఒక బాధ్యతగా ప్రభుత్వం ఇచ్చింది. సో ఇవన్నీ ఏజెన్సీస్ ఉన్నాయి. ఇప్పుడు ఎవరు అడిగితే మాది కాదు, వీళ్ళది, వీళ్ళది కాదు, వాళ్ళదని ఒకటి మీద ఒకటి తోసుకుంటూ అది ఫైనల్గా ఏమవుతుందంటే చెరువులోకి మొత్తం మురికి నీళ్లు రావటం, అక్కడ గుర్రపు డెక్క పెరగటం అనేది అక్కడ కనపడుతుంది కళ్ళ ముందు. బట్ ఎవరు దీన్ని బాధ్యత తీసుకోవాలి? అందుకో ఖచ్చితంగా హైడ్రా దీని మీద స్పందిస్తూ దీన్ని ప్రభుత్వాన్ని కూడా నివేదిస్తాం. అట్లానే దీంట్లో ఎవరైతే స్లాక్గా ఉన్నారో వాళ్ళ మీద తప్పకుండా వాళ్ళకి చెప్పాం, యాక్షన్ తీసుకోవాలి, మీరు ఇమీడియట్గా అది చేయాల్సిన చర్యలు, లేకపోతే హైడ్రా ఖచ్చితంగా క్రిమినల్ కేసెస్ ఫైల్ చేస్తున్నాము.